ఇంట్లో అన్ని పనులు చేసేసుకున్నాను. ఇప్పుడైతే కరెక్ట్ గా 12 అయింది టైం. కొంచెం ఎండ వచ్చిందని చెప్పి మోక్షం తీసుకుని పార్క్ లోకి వెళ్తున్నాను. మా ఆయన రావడానికి ఎలాగో ఒక గంట గంటన్నర టైం పడుతుంది అనమాట. ఈ టైం పార్క్ లో స్పెండ్ చేసి కొంచెం ఎండకి ఒళ్ళని ఎండబెట్టుకుని మళ్ళీ ఇంటికి వద్దామని చెప్పి ఇప్పుడు పార్క్ లోకి వెళ్తున్నాము. పార్క్ అంటే మోక్షకి మహా పిచ్చి తెలుసా. పార్క్ లోకి వెళ్ళి శుభ్రంగా మట్టిలో దొల్లేసి బట్టలు మొత్తం మురికి చేసుకుని ఇంటికి వస్తుంది. మళ్ళీ ఆ బట్టలు నేను ఉతికేసరికి నాకు సరదా తీరిపోద్ది. ఇప్పుడు పార్క్ లోకి తీసుకెళ్తున్నాను కదా, అమ్మగారు ఆనందం పట్టలేక మీ అందరికీ హాయ్ చెప్తుంది. నేను కాశ్మీర్కి రాకముందు వైజాగ్ లో ఉండేదాన్ని కదా. నాకు నార్మల్ గా అందరితో పోలిస్తే నాకు కొంచెం చలి ఎక్కువ అనమాట. ఎలా అంటే ఏసీ వేసుకున్నాం అనుకోండి, ఎవరైనా నార్మల్ గా ఒక 20, 22, 16, 18 అలా పెట్టుకుంటారు. నేనైతే 26 కి ఒక్క పాయింట్ కూడా తగ్గించను. 26, 27, 28 లో పెట్టుకుని పడుకుంటాను. మా ఆయనకి నాకు అక్కడ గొడవ అయిపోద్ది అనమాట. ఆ మాత్రం దానికి ఏసీ వేసుకోవడం ఎందుకు అని అంటారు. ఆయన మాత్రం కంఫర్ట్ గా పడుకుంటారు, నాకు చలేసేస్తుంది. నేను సమ్మర్ లో కూడా దుప్పటి కప్పుకొని పడుకుండేదని తెలుసా, అలా ఉండేది నాకు చలి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత -1, -2, -10, -11 degrees దగ్గర ఉండాల్సి వస్తుంది. ఇప్పుడు చలి నాతో పాటు మీకు వేస్తుందా? కాశ్మీర్ లో ఉన్న తెలుగు వాళ్ళు కామెంట్ చేసి చెప్పండి.